Praise the Lord, praise the Lord. ఈరోజు దేవుని వాక్యము యెహెజ్కేలు గ్రంథము 7వ అధ్యాయము మొదటి నుంచి. మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నరపుత్రుడా, ప్రకటింపుము, ఇశ్రాయేలు దేశమునకు అంతము వచ్చియున్నది, నలుదిక్కుల దేశమునకు అంతము వచ్చేయున్నదని ప్రభువగు యెహోవా సెలవిచ్చియున్నాడు. ఇప్పుడు నీవు అంతము వచ్చేయున్నది, నా కోపము నీ మీద తెప్పించు నీ ప్రవర్తనను బట్టి నీకు తీర్పు తీర్చి నీవు చేసిన సమస్త హేయ కృత్యముల ఫలము నీ మీదికి రప్పించియున్నాను. నీ ఎడల కటాక్షముంచకయు కనికరం చూపకయు ఉందును. నేను యెహోవానై ఉన్నానని నీవెరుగునట్లు నీ ప్రవర్తన ఫలము నీవు అనుభవింపజేసెదను. నీ హేయకృత్యములు నీ మధ్యనే ఉండనిత్తును. ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, దురదృష్టమును వింతైన దురదృష్టము సంభవించుచున్నది, అంతము వచ్చుచున్నది, అంతమే వచ్చుచున్నది, అది నీ కొరకు కనిపెట్టుచున్నది, ఇదిగో సమీపమాయెను. దేశ నివాసులారా, మీ మీదకి దుర్దినము వచ్చుచున్నది, సమయము వచ్చుచున్నది, దినములు సమీపమాయెను. ఉత్సాహధ్వని కాదు, శ్రమధ్వనియే పర్వతముల మీదను వినబడుచున్నది. ఇంకా కొంతసేపటికి నేను నా క్రోధమును నీ మీద కుమ్మరించెదను, నీ మీద నా కోపము నెరవేర్చుచు నీ ప్రవర్తన బట్టి నీకు తీర్పు తీర్చి నీ సమస్త హేయ కృత్యముల ఫలము నీ మీదకి రప్పించెదను. యెహోవానగు నేను నిన్ను మొత్తువాడినై ఉన్నానని నీవెరుగునట్లు నీ ఎడల కటాక్షముంచకయు కనికరం చూపకయు ఉందును. నీ ప్రవర్తన ఫలము నీవనుభవింపజేసెదవు, నీ హేయకృత్యములు నీ మధ్యనే నుండనిత్తును. దేవుని పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించబడును గాక. ప్రభువా తండ్రి, మేమేమైనా తెలిసి కానీ తెలియక కానీ పాపం చేసినట్లయితే మమ్మల్ని క్షమించు తండ్రి. మా పాపములు మా మీదకి శాపంగా తీసుకురాకు తండ్రి. నీ చిత్తమైతే తండ్రి, నీ పాదాలు పట్టుకుని మేము బ్రతిమాలుకుంటున్నాము యేసయ్య. మమ్మల్ని క్షమించు ప్రభా. మా దోష కార్యములు క్షమించు, మా పాప కార్యములు క్షమించు, మా హేయ కృత్యములు క్షమించు, మా ఆలోచనలు క్షమించు తండ్రి. నీకెలా ఇష్టమైతే మమ్మల్ని అలా జీవింపచ్చే తండ్రి, నీకెలా ఇష్టమైతే మమ్మల్ని అలా నడిపించు తండ్రి. దేవా, సర్వలోకమునకు వెళ్ళి సువార్త చెప్పమన్నావు కదా యేసయ్య. నాకు సర్వలోకమునికి వెళ్ళి సువార్త చెప్పే అదృష్టం లేకపోయినా తండ్రి, యూట్యూబ్ ద్వారా నీ వాక్యం అందరికీ తెలియచేయాలని ఆశపడుతున్న ఆశ నెరవేర్చి నా జీవితంలో ప్రభువానైనా తండ్రి, యూట్యూబ్ ఫ్యామిలీ విషయంలో నీ సహాయం మాకు అనుగ్రహించండి తండ్రి. నేనేమైనా బైబిల్ చదవడంలో తప్పుంటే క్షమించు తండ్రి. నీ కనికరం మాపై చూపించి, మా ప్రవర్తన విషయంలో నీ కనికరం చూపించి, మేము చేసిన తప్పును క్షమించి మమ్మల్ని సరిచే తండ్రి. నీ రక్తముతో నీ పాదాల చెంత తండ్రి నైనా, నీ రక్తంతో మమ్మల్ని కడిగి నీ పాదాల చెంత మమ్మల్ని ఉంచండి ప్రభా. నీ కుడి చేతి కింద దీన మనస్కురాలనై ఉండే భాగ్యం నాకు మాకు దయచేయమని, నీ కుడి చేతి కింద ఉన్న దీవెనలు మేము పొందుకునే ఆశీర్వాదం మాకు కలిగించమని వేడుకుంటున్నాము యేసయ్య. మా ప్రార్థనలో కానీ ఏ విషయంలో మేము పొరపాటు చేస్తాం మమ్మల్ని క్షమించి సరిచేయమని, నీ బిడ్డలమైన మా పట్ల నీ కృపను అనుగ్రహించమని ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో బ్రతిమాలి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.